హాయ్ అండి, welcome back to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి బీరకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. beerakay pachadi ఇలా తయారు చేసుకున్నట్లయితే వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు బీరకాయతో ఫ్రైలు కర్రీలే కాకుండా ఇలా పచ్చడి చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ బీరకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా బీరకాయలు తీసుకొని దానిపైన ఉన్న తొక్కునంతా తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బీరకాయలు చిన్న ముక్కను కట్ చేసుకొని నోట్లో వేసుకొని కొరికి చూడండి, లేదంటే బీరకాయలు ఒక్కొక్కటి చేదుగా ఉండడం వల్ల పచ్చడి అంతా పాడవుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు, ఒక 1 టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకోవాలి. 5-6 ఎండుమిరపకాయలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న బీరకాయ ముక్కలను ఇందులోకి వేసుకోవాలి. ఈ బీరకాయ ముక్కలు సాఫ్ట్ అవ్వడానికి ఇందులో కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉప్పుని వేసుకోవడం వల్ల బీరకాయ ముక్కలు తొందరగా మెత్తగా అవుతాయి. ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మూత పెట్టేసి 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నట్లయితే బీరకాయ ముక్కలు తొందరగా సాఫ్ట్ అయిపోతాయి. ఇలా ఒకసారి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఒక 4-5 వెల్లుల్లిపాయలను పొట్టు తీసుకోకుండా వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు, కొంచెం పసుపు వేసుకోవాలి. మరొకసారి బాగా కలిపేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఇందులో పచ్చి వాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి బాగా కలిపేసుకొని ఇందులో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఈ కొత్తిమీరని వేసుకోవడం వల్ల beerakay pachadi ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసేసుకొని బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మరి మెత్తగా కాకుండా ఇలా కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మరి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులోకి జీలకర్ర, ఆవాలు, ఒక రెమ్మంత కరివేపాకును వేసుకోవాలి. అలాగే ఒకటి ఎండుమిరపకాయను తుంచి వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న పచ్చళ్ళలోకి వేసి కలుపుకోవాలి. ఇలా బీరకాయ పచ్చడిని తయారు చేసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ తాలింపు అంతా బీరకాయ పచ్చళ్ళలోకి వేసి కలిపేసుకోండి. ఈ విధంగా నేనైతే బౌల్లోకి తీసుకొని తాలింపు వేసేసుకుంటున్నాను. ఈ బీరకాయ పచ్చడిని వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కూరలేవి తినబుద్ధి కానప్పుడు ఇలా beerakay pachadi చేసుకోండి, చాలా tasty గా ఉంటుంది.
ఈ beerakay pachadiని తయారు చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ video మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని recipes కోసం mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.